Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి హెల్దీ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా స్వీట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండవు చెప్పండి, అందరికి ఇష్టమే కదా. సో అలాంటి స్వీట్ని కంప్లీట్గా హెల్దీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఈ స్వీట్ని కొర్ర బియ్యంతో చేస్తున్నానండి. సో స్వీట్ చేసుకోవడానికి ఒక కప్పు కొర్ర బియ్యం తీసుకుంటున్నాను. ఆ కొర్ర బియ్యాన్ని వేరొక బౌల్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఏమీ నానబెట్టవలసిన పని లేదండి. నీట్గా క్లీన్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా కూడా వడకట్టుకోవాలన్నమాట. అలా స్ట్రైనర్లో వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే దానిలో వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోతాయి. నెక్స్ట్ ఒక తిక్కగా ఉన్న ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం వడకట్టి ఉంచుకున్న కొర్ర బియ్యం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ten to fifteen minutes fry చేసుకుంటే దానిలో ఉన్న ఆ నెయ్యిలోని కొర్ర బియ్యం బాగా ఫ్రై అయ్యి స్వీట్ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఫ్రై అయినప్పుడు కొంచెం స్మెల్ అనేది వస్తుంది. సో అలా వచ్చినప్పుడు ఫ్రై అయినట్టే. ఫ్రీ ఫ్లో ఉంటుందన్నమాట. కొర్ర బియ్యంలోని తడి అంతా పోయే కూడా బాగా ఫ్రై అయ్యి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రీ ఫ్లో వస్తుంది. సో అలాంటి టైంలో దించేసుకొని నెక్స్ట్ ఇంకా కుక్కర్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు కొర్ర బియ్యానికి రెండు కప్పులు పాలు, రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. అలా పాలు వాటర్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన కొర్ర బియ్యాన్ని ఆ పాలు వాటర్లోని మిక్స్ చేసుకోవాలి. వేసేసుకొని ఇలా పాలల్లోని ఈ కొర్ర బియ్యం ఉడకడం వల్ల స్వీట్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. ఈ మెజర్మెంట్స్తో చేస్తే బియ్య కొర్ర బియ్యం అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మీకు ఏమీ ఎక్కువ తక్కువ కాకుండా ఒక కప్పుకి రెండు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని కొర్ర బియ్యం వేసుకొని కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి five to six whistles pressure ఇచ్చుకుంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి కొర్ర బియ్యం అనేవి. అలా ప్రెషర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత దాన్ని పక్కన తీసుకొని ఒకసారి చెక్ చేస్తే మీకు వీడియోలో చూపిస్తున్నాను, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. సో దాన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ప్యాన్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు కొర్ర బియ్యంకి రెండు కప్పులు బెల్లం వేసుకోవాలి. దానిలోని కొంచెం వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు కూడా కలుపుతూ ఉడికించుకోవాలి. స్వీట్ అనేది చాలా మంచి టేస్ట్ వస్తుందండి.
అలా కలుపుతూ కంప్లీట్గా పాకం ఏం రావాల్సిన పని ఉండదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే సరిపోతుంది. అలా కొంచెం బెల్లం ఉంటుండగానే కూడా మనం ముందుగా ఏదైతే ఉడికించి ఉంచుకున్నామో కొర్ర బియ్యంని వేసేసుకోవాలి ఆ బెల్లంలోని. ఇలా బెల్లంలోని ఈ బియ్యం ఉడకడం వల్ల స్వీట్ చాలా మంచి టేస్ట్ వస్తుంది. అది వేసుకున్న తర్వాత కంప్లీట్గా మిక్స్ చేసేసుకొని ఆల్మోస్ట్ ఒక twenty to half an hour twenty minutes to half an hour పడుతుందండి. కంప్లీట్గా కలుపుతూనే స్వీట్ని రెడీ చేసుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలి. ఇలా తిక్కుగా ఉన్న ప్యాన్ తీసుకోవడం వల్ల ఏంటంటే జనరల్గా బెల్లంతో చేసే ఏ రెసిపీస్ అయినా కూడా తొందరగా అడుగంటుకుంటాయి కదా. సో ఇలా తిక్కుగా ఉన్నది తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం అనేది తక్కువ ఉంటుంది మనం కలుపుతూ ఉన్నా కూడా. పలుచగా ఉన్నవి అయితే చాలా తొందరగా అడుగంటుకుపోతాయి. సో అలా కలుపుతూ మనం స్వీట్ అనేది రెడీ చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ పైన పడుతుందండి. ఈ స్వీట్ ఇంకా స్టోరేజ్ విషయానికి వస్తే ఎక్కువ డేస్ అయితే స్టోరేజ్ ఉండదు. బయట అయితే ఓన్లీ వన్ డే ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే త్రీ ఫోర్ డేస్ ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ బయట కూడా మీకు కొంచెం ఉండాలి టూ డేస్ అంటే కొంచెం నెయ్యి క్వాంటిటీ అనేది ఎక్కువ వేసుకొని బాగా ఎక్కువ టైము స్టవ్ మీద ఉంచుకొని దానిలో వెట్నెస్ అంతా పోయే వరకు చేస్తే బయట అయినా టూ డేస్ ఉంటుంది. లేకపోతే one day, maximum one day అంతే. ఫ్రిడ్జ్లో అయితే త్రీ ఫోర్ డేస్ హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. అలా ప్యాన్ నుండి కొంచెం సపరేట్ అవుతున్న టైంలో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. జనరల్గా ఇప్పుడు అందరూ హెల్త్ కాన్షియస్ అయ్యి కొంచెం హెల్దీ రెసిపీస్ తినడానికి ట్రై చేస్తున్నారు కదా. సో మిల్లెట్స్ అనేది ఆల్మోస్ట్ అందరూ యూజ్ చేయడానికి ఇష్టపడుతున్నారు. అలాంటి మిల్లెట్స్తోనే మనం ఇలాంటి స్వీట్ చేసుకుంటే హ్యాపీగా తినేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. దానికి తోడు దీనిలో బెల్లం యాడ్ చేస్తున్నాము, పాలు యాడ్ చేసాము, అన్నీ హెల్దీయే కదా. అలా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్న టైంలోని నేను ఒక టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యిలో కూడా స్వీట్ అనేది కుక్ అవడం వల్ల స్వీట్కి మంచి టేస్ట్ వస్తుంది. అలా కంప్లీట్గా కలుపుతూ చూసారా ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది. అంతవరకు స్వీట్ని మనం ఫ్లేమ్ మీద పెట్టి కలుపుతూనే ఉండాలి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త రకం వంటలు, హెల్దీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. కంప్లీట్గా దానిలో ఉండే వెట్నెస్ అంతా పోయే వరకు మనం ఫ్లేమ్ మీద ఉంచేసి అలా కలుపుతూ ప్యాన్ నుండి సపరేట్ అయిన వరకు చేసుకోవాలంటే అప్పుడే స్వీట్ అనేది వన్ డే అయినా కూడా బయట స్టోరేజ్ ఉంటుంది, లేకపోతే అది కూడా ఉండదు. ఫ్రిడ్జ్లో అయితే మాత్రం త్రీ ఫోర్ డేస్ హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఫ్లేమ్ ఆపేసిన తర్వాత ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసుకొని మనం చేసుకున్న స్వీట్ని దానిలో ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం సెట్ చేసేసుకోవాలి. స్మూత్ ఫినిషింగ్ రావడం కోసం ఒక చిన్న బౌల్కి అలాగా మొత్తం కుదిపేసి నెక్స్ట్ ఒక చిన్న బౌల్కి కొంచెం నెయ్యి అప్లై చేసి దాంతో మనం అలాగా రబ్ చేస్తే ఫినిషింగ్ అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది.
దీన్ని ఇలా వేసిన వెంటనే కటింగ్ కానీ ఏమీ చేయకూడదండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని సెట్ చే సెట్ అయ్యే వరకు అలా వదిలేయాలి. ఆ హీట్ అనేది మొత్తం పట్టి పీస్ అనేది గట్టిగా అవుతుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్ని దాని మీద పెట్టుకొని మనం ఇంకా రివర్స్ చేసేసుకోవడమే. రివర్స్ చేసేసి ఇంకా మీకు నచ్చిన సైజెస్లో పీసెస్ని కట్ చేసేసుకోవాలి. ఈవెన్ కట్ చేసినప్పుడు కూడా నైఫ్కి కొంచెం గీ అనేది అప్లై చేస్తే మనకేమీ ఇబ్బంది లేకుండా నీట్గా కటింగ్ అనేది వస్తుంది. మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఇదండి కంప్లీట్ మిల్లెట్స్తోని స్వీట్ రెసిపీ. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఎప్పుడు ట్రై చేస్తున్నారు? ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for.